మోసం చేసి వదిలేయకుండా పెళ్లి చేసుకున్నా.
వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే శ్రా శ్రీ శాంతి ఆశ్రమ పీఠాధిపతి జ్ఞానేశ్వరి మాతాజీ కన్నుమూత.
తప్పును సరిదిద్దుకునే అవకాశం నీకిచ్చింది.
ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే జ్ఞానేశ్వరి మాతాజీ అన్నమాట. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం తోటపల్లి కొండలోని ఆధ్యాత్మిక కేంద్రం శ్రీ శాంతి ఆశ్రమం పీఠాధిపతి జ్ఞానేశ్వరి మాతాజీ కన్నుమూశారు.
నీకిచ్చిన అవకాశాన్ని సరిగ్గా వాడుకుని శృతిని బాగా చూసుకుంటే ఈ ఇల్లు నిన్ను సంతోషంగా అక్కున చేర్చుకుంటుంది.
వృద్ధాప్య సమస్యలతో శ్వాస తీసుకోవడంతో ఇబ్బందులు ఎదుర్కోవడంతో కాకినాడలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చగా ఉదయం అయితే చనిపోయారనమాట.
బ్రతకాల్సి వస్తుంది.
స్వర్గస్థులయ్యారు, శివైక్యం చెందారని చెప్పేసి ఆశ్రమ వర్గాలు తెలిపాయి.
నువ్వు డబ్బున్నవాడివని శృతి, తనకి ఆస్తి ఉందని నువ్వు ఒకరినొకరు కుళ్ళు కుతంత్రాలు నింపుకుని ఈ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలని గాని, మనుషుల మధ్య గొడవలు పెట్టి బంధాల్ని విడగొట్టాలని గాని ప్రయత్నిస్తే మాత్రం
మాతాజీ పార్థివ దేహాన్ని ఆశ్రమంలో అయితే పార్థివ దేహాన్ని ఆశ్రమంలో భక్తులు దర్శనార్థం అయితే ఉంచారు. సో ఈ రోజు అంత్యక్రియలు అయితే నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల పదిహేడులో శ్రీ శ్రీ శాంతి ఆశ్రమాన్ని అయితే ఓంకార స్వామి ఏర్పాటు చేశారు. ఆయన మరణానంతరం జ్ఞానేశ్వరి మాతాజీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఆశ్రమ పీఠాధిపతిగా ఉన్నారు.
మర్యాదగా ఉండదు.
ఆశ్రమం ఆధ్వర్యంలో పాఠశాల, ప్రజా వైద్యశాల, పశు వైద్యశాలను ఏర్పాటు చేసి తోటపల్లి పరిసర ఇరవై గ్రామాలకు మౌలిక వసతులు సమకూర్చారు.
ఇప్పుడు నా అభిమానం చూస్తున్నారు. అలాంటి తప్పుడు ఆలోచనలు చేస్తే నా ఆవేశం, ఆగ్రహం కూడా చూస్తారు.
కాకినాడ, పిఠాపురం, విశాఖపట్నంలోని పెదవాల్తేరు, కైలాసగిరి, తమిళనాడు రాష్ట్రం ఊటీలోని కూడా కో కోటగిరిలో ఈ ఆశ్రమ శాఖలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాగా కీలక వ్యక్తి అయిన శ్రీ జ్ఞానేశ్వరి మాతాజీ అయితే శివైక్యం అయితే చెందడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.